వేల నాలుగు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైల్వేల అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తుంది. అవి ఎలక్ట్రిఫికేషన్ చేయడం కానీ, సింగిల్ లైన్ ఉంటే డబ్లింగ్ చేయడం కానీ, డబ్లింగ్ ఉంటే ట్రిప్లింగ్ చేయడం కానీ, రైల్వే స్టేషన్లు ఆధునీకరించడం కానీ, ఐదు వందే భారత్ ట్రైన్లు ప్రారంభించడం కానీ, ఒక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే ఎయిర్పోర్ట్ లాగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉంటుందో మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా ఆ రకంగా మారబోతుంది. ఇప్పటికే చర్లపల్లి రైల్వే స్టేషన్ ఆ రకంగా అభివృద్ధి చేశాం. అంతేకాకుండా ఈరోజు రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో కోచ్లు, రైల్వే ఇంజన్లు కూడా తయారు చేసే విధంగా, వ్యాగన్లు తయారు చేసే విధంగా ప్రధానమంత్రి గారు భూమి పూజ చేశారు. అది వచ్చే సంవత్సరం ఈ యొక్క కోచ్ల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఉత్పత్తి ప్రారంభమవుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నేను ఇంతకుముందు చెప్పినట్టు నాంపల్లి రైల్వే స్టేషను మూడు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు, సికింద్రాబాద్ రైల్వే స్టేషను మనమందరం ఉపయోగించుకుంటాము, సుమారు ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు. అదేవిధంగా లింగపల్లి లింగంపల్లి రైల్వే స్టేషన్ మనకు చాలా దగ్గర అవుతుంది, అది మూడు వందల పది కోట్ల రూపాయలతోటి లింగంపల్లి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరిస్తున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా మన ఉమ్మడి మెదక్ జిల్లాలో కొమరవెల్లి మల్లన్న సన్నిధిలో భక్తుల కోసము మరి ప్రధానమంత్రి గారు స్వయంగా జోక్యం చేసుకుని అక్కడ రైల్వే నెట్వర్క్ ఉండే విధంగా కొత్త రైల్వే స్టేషన్ నిర్మాణం పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు స్వయంగా వచ్చి ఆ యొక్క రైల్వే స్టేషన్కు నిర్మాణానికి భూమి పూజ చేశారు. అదే కాకుండా మరి ఈ యొక్క ఎన్టీపీసీ ఆధ్వర్యంలో సుమారు పదహారు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి తెలంగాణ కోసం ప్రారంభమైంది. దానికి ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి ఆ యొక్క ఉత్పత్తి అవుతున్నటువంటి నాలుగు వందలు నాలుగు వందలు ఎనిమిది వందల సంబంధించినటువంటి రెండు ప్లాంట్లను వారు ప్రారంభించడం జరిగింది. మరొక ఎనిమిది వందల మెగావాట్లతో కూడినటువంటి రెండు ప్లాంట్లను నాలుగు వందలు నాలుగు వందలు త్వరలోనే ప్రధానమంత్రి గారు ప్రారంభిస్తారు. సుమారు పదకొండు వందల పదకొండు వేల కోట్ల రూపాయలు తెలంగాణలో విద్యుత్ ఉత్పత్తి కోసం కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుందన్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ దేశ తెలంగాణలోనే నీటి మీద తేలియాడేటువంటి Biggest floating solar power project అది తెలంగాణలో ప్రారంభించాము. అది రామగుండంలో ఉత్పత్తి కూడా పూర్తయింది, ఉత్పత్తి కూడా ప్రారంభించింది. దాన్ని కూడా ప్రధానమంత్రి గారు స్వయంగా ప్రారంభించారు. నీటి మీద తేలాడేటువంటి సోలార్ పవర్ ప్లాంట్ ఇప్పటివరకు ఇంత పెద్ద ప్లాంటు దేశంలో ఎక్కడా కూడా లేదు, అది తెలంగాణలో ఉంది. అదేవిధంగా రామగుండంలో యూరియా ఉత్పత్తి పరిశ్రమ సుమారు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతోటి ప్రధానమంత్రి గారు భూమి పూజ చేశారు. ప్రధానమంత్రి గారే దాన్ని రైతుల తెలంగాణ రైతులకు అంకితం చేశాడు. అది ఉత్పత్తి జరుగుతూ ఉందన్న విషయాన్ని సందర్భంగా స్వయంగా వచ్చి ప్రధానమంత్రి గారు భూమి పూజ చేశారు. ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి ఆ ఉత్పత్తి ఫ్యాక్టరీని కూడా డెడికేట్ చేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను.
మెదక్ జిల్లాకు రెండు వందల యాభై కోట్లు వచ్చినాయి అమృత్ అమృత్
అదేవిధంగా అమృత్ పథకం కింద తెలంగాణకు సుమారు మూడు వేల ఏడు వందల కోట్లు వస్తే అందులో మెదక్ జిల్లా కూడా రెండు వందల కోట్లకు పైగా మెదక్ జిల్లాలో కూడా అమృత్ పథకం కింద అర్బన్ ఏరియా డెవలప్మెంట్ కోసం ఖర్చు పెడతా ఉన్నాం.
మెదక్ జిల్లాకి రెండు వందల రెండు వందల యాభై కోట్లు.
అదేవిధంగా తెలంగాణలో పిఎం కిసాన్ సన్మాన్ నిధి కింద ఇప్పటి వరకు సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు తెలంగాణ రైతులకు సన్మాన్ నిధి కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. తెలంగాణ రైతులకు ఎరువుల మీద అందించినటువంటి సబ్సిడీ ఈ పది సంవత్సరాలలో అరవై వేల కోట్లకు మించి తెలంగాణ రైతులకు ఎరువుల మీద, యూరియా మీద కానీ డిఏపి మీద కానీ అది ఈరోజు అందిస్తూ ఉన్నామన్న విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు కొద్ది కొద్ది నిధుల కొరతతో పదకొండు ఇరిగేషన్ ప్రాజెక్టులు మరి ఆగిపోతే దానికోసము సుమారు పదమూడు వందల కోట్ల రూపాయలు భారత ప్రభుత్వం ఖర్చు చేసి రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులను కూడా మరి పూర్తి చేసిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాకుండా మరి ఈరోజు గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీలకు పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మరి సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసము కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసింది. అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో ఉన్నటువంటి స్థానిక సంస్థలకు, మున్సిపాలిటీస్ కూడా సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి మున్సిపాలిటీల కోసం ఖర్చు చేసిన విషయాన్ని మనం చేస్తున్నాను. అదేవిధంగా ఎయిమ్స్, బీబీ నగర్లో ఉన్నటువంటి ఎయిమ్స్ హాస్పిటల్కు సుమారు పదమూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు, పదమూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ మెడికల్ కాలేజీ అత్యంత ఆధునికమైనటువంటి పద్ధతిలో మెడికల్ కాలేజీ ప్రారంభించాము. ఈరోజు విజయవంతంగా మూడో సంవత్సరం కూడా పూర్తయింది. కొత్త బిల్డింగ్ కూడా వేగవంతంగా ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేశారు. ఈ యొక్క సంవత్సరం డిసెంబర్ లోపల ఆ యొక్క ఎయిమ్స్ హాస్పిటల్ కూడా అద్భుతమైనటువంటి హాస్పిటల్, తెలంగాణలో ఇంత పెద్ద హాస్పిటల్, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ తలదన్నే విధంగా అద్భుతమైనటువంటి భవనాలతో ఈరోజు వస్తూ ఉంది. ఈ సంవత్సరం ఎండింగ్ లోపల దాన్ని కూడా డెడికేట్ చేస్తామని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. E S I super speciality hospital, E S I medical college కూడా ఈరోజు అది కూడా మరి అద్భుతంగా పనిచేస్తూ ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. నేషనల్ హెల్త్ మిషన్ కింద ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రానికి పదకొండు వేల కోట్ల రూపాయలు మరి మంజూరు చేయడం జరిగింది, ఖర్చు చేయడం జరిగింది. అది జరుగుతున్న విషయాన్ని సందర్భంగా మనవిస్తున్నాను. అంతేకాకుండా మరి మన్రేగా కింద తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటి వరకు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము పేద కార్మికుల కోసము, కార్మికుల ఉపాధి కోసము ఖర్చు పెట్టిన విషయాన్ని సందర్భంగా మనవిస్తున్నాను. ఐఐటి హైదరాబాదు రెండు వేల యాభై కోట్ల రూపాయలు. అదేవిధంగా ఈ రకంగా చెప్పుకుంటూ పోతే సమ్మక్క సారక్క ట్రైబల్ యూనివర్సిటీకి సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి ఆ యొక్క Sammakka Sarakka tribal university central government university మంజూరైంది. టెంపరరీ క్యాంపస్ ప్రారంభమైంది. ఇంకా భూమి పూర్తి కేటాయింపులు రాష్ట్ర ప్రభుత్వం చేసినట్లయితే ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి సమ్మక్క సారక్క విశ్వవిద్యాలయానికి భూమి పూజ చేయనున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు మరి అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వము ఈరోజు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఖర్చు చేస్తూ ఉంది. మీకు అందరికీ తెలుసు, ఈరోజు రేషన్ ఏదైతే ఉచిత బియ్యం మీద ముప్పై వేల కోట్ల రూపాయలు తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. దేశవ్యాప్తంగా ఎనభై మూడు కోట్ల పేద ప్రజలకు నెలకు ఐదు కేజీల చొప్పున బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అందులో తెలంగాణలో సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విషయాన్ని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇంతకుముందు నేను చెప్పడం జరిగింది, మొత్తము తెలంగాణలో వరి ధాన్యం సేకరణ కోసము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు వరి ధాన్యం సేకరణ కోసము కేంద్ర ప్రభుత్వము ఖర్చు చేసిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. పత్తి కాటన్ కొనుగోలు కోసం కూడా కేంద్ర ప్రభుత్వము నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఇటీవలనే మరి టర్మరిక్, నేషనల్ టర్మరిక్ బోర్డు, జాతీయ పసుపు బోర్డు కూడా మరి గతంలో ప్రధానమంత్రి గారు ప్రకటించారు. ఇటీవలనే దాని యొక్క కార్యక్రమాలు కూడా ప్రారంభమైన విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ రకంగా అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల విషయంలో పనిచేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో చాలా దురదృష్టము, మరి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము దశ దిశ లేకుండా పనిచేస్తూ ఉంది. వారు ప్రకటించినటువంటి గ్యారంటీలకు, తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు వాటిని నెరవేర్చడానికి, వాటిని అమలు చేయడానికి ఏ రకంగా ఆర్థిక వనరులు సమకూర్చుకుంటారో ఒక గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇచ్చేదేమో హామీలు, వాళ్ళు అంటున్నారు ఈ హామీలు అమలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వము నేను ఇంతకుముందు చెప్పినట్టు అనేక పథకాలు స్వయంగా అమలు చేస్తూ ఉంది. అది ప్రధానమంత్రి సడక్ యోజన, గ్రామాలలో సడక్ యోజన కావచ్చు, ప్రతి పేదవాడింటికి టాయిలెట్ నిర్మాణం కావచ్చు, లేకపోతే దేశంలో నాలుగు కోట్ల ఇళ్ల నిర్మాణం కావచ్చు, మరొక మూడు కోట్ల ఇళ్ల నిర్మాణం చేపట్టే విషయంలో కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం స్వయంగా చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వము తనకున్నటువంటి వనరుల కోసము ఆ ప్రభుత్వం కూడా అనేక రకాల పథకాలు వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి పథకాలు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఆ రకంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా చేతులెత్తేసింది. తెలంగాణ మరి ఆర్థిక సంక్షోభం ఎంతో దూరంలో లేదు, ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంది. ఒకటో తేదీ జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన రిటైర్మెంట్ అయితే రిటైర్మెంట్ సెటిల్మెంట్ కూడా చేయలేనటువంటి పరిస్థితి, డిఏలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా ఉద్యోగుల వేతన సవరణ కమిటీ కూడా ఇంతవరకు కాన్స్టిట్యూట్ చేయనటువంటి పరిస్థితి ఈరోజు అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇంతవరకు టీచర్ ఉద్యోగాల భర్తీ విషయంలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. డిఎస్సి ఎక్కడ కూడా అమలు చేస్తలేరు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ ప్రభుత్వానికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పోటీ చేస్తుంది భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి ఉపాధ్యాయులు కానీ పట్టభద్రులు కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా కోరడం కోసమే ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. ధన్యవాదాలు.